హలో పెద్ద మనుషులు, పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు. ప్రాజెక్ట్ టచ్లో ఉంది System.GURU.Markets కార్పొరేషన్ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు వీడియోను నిలిపివేయవచ్చు. ప్రశ్నలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను మరింత నిశితంగా చూడాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు కంపెనీ యొక్క కీలకమైన ప్రాథమిక సూచికలను విశ్లేషిద్దాం. Chevron Corp, ticker CVX. సమీక్ష ప్రస్తుత సమాచారం ఆధారంగా ఆగస్టు 4, 2025. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Chevron Corporation ఉపవర్గానికి చెందినది. ఆయిల్ అండ్ గ్యాస్ ఎక్స్ప్లోరేషన్ మదింపులో 94 కంపెనీలు పాల్గొంటున్నాయి. కంపెనీ మొత్తం స్కోర్ 10 పాయింట్లలో 1. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 1.8 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా మొత్తం స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం స్టాక్ మార్కెట్కు సగటు స్కోర్ 1.7 పాయింట్లు అని మీరు చూడవచ్చు. కంపెనీకి 1 పాయింట్ రేటింగ్కి వ్యతిరేకంగా Chevron Corp కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Chevron Corporation మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తున్నాం. Chevron Corporation -5.1% డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా -5.6%. Company market capitalization Chevron Corp విలువ $310.02 బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $1,787 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ $174.86 బిలియన్లు. మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $1,263 బిలియన్. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా Chevron Corp market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 17.352%. పుస్తకం క్యాపిటలైజేషన్ 13.85%. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా చెడు -1 పాయింట్. విశ్లేషణ కింద సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు 34,978 బిలియన్లు.
బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో 20% ఉన్నాయి. కంపెనీ రుణ స్థాయి అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి 22.6. 15.4 ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే మార్కెట్ ధర నుండి లాభ నిష్పత్తిని అంచనా వేయడం చెడు -1 పాయింట్. గత 12 నెలల లాభం $13,718 మిలియన్లు. తదుపరి 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తాత్కాలికంగా $19,422 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 1.7. ఉపవర్గం యొక్క సగటు 0.9. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోలిస్తే ఆదాయ నిష్పత్తికి మార్పిడి విలువ యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $187.72 బిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి 242,860 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక అంచనా మంచిది 0.5 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 7.3%, ఉపవర్గానికి సగటు 5.6%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 6.871%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 153% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $6,843,000. ఉపవర్గానికి ఇది $2,710,000. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం $302.8 వేల. ఉపవర్గం సగటు 176,500.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయం వాటా $4,144,000. ఉపవర్గం $3,153,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. ఉపవర్గ సగటు 2.6%తో పోలిస్తే విక్రయానికి వాటాలు 2.9%గా ఉన్నాయి. సూచిక RSI 14 కంపెనీకి 51% స్థాయిని చూపుతుంది Chevron Corporation. ఉపవర్గం కోసం RSI స్థాయి 14 సుమారుగా 48%. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు $151. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $165. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ టేబుల్ ఈ సీజన్లో మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ యొక్క అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. స్టాక్ విశ్లేషణ ఫలితాల ఆధారంగా Chevron Corp స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.